గురుగారు నమస్కారం.
నమస్తే అయ్యా.
ఇప్పుడు మనకి కొన్ని ప్లాట్లలో రోడ్లు ఆగిపోయి ఉంటాయి, వీధి పోటు ఆగిపోయి మన మామూలుగా వీధి పోటు వచ్చింది. కొన్ని ఉత్తర ఈశాన్యం ఉంటాయి, తూర్పు ఈశాన్యం ఉంటాయి, దక్షిణాగ్నేయం. కొన్ని మంచి అంటారు, కొన్ని చెడు అంటారు. ఇప్పుడు దాంట్లో మంచి అయ్యి చెడు అయ్యి
మంచి ప్రశ్న. వీధి పోట్లు అనగా ఒక ప్లాట్కి వచ్చి ఒక భాగంలో తగిలేవి వీధి పోట్లు అంటాం. అది ఎక్కడైనా రావచ్చు.
ఓకే ఓకే
రెండోది, ఫస్ట్ ఉత్తర ఈశాన్యం వీధి పోటు చాలా మంచిది,
ఓకే
ఏ సింహద్వారం అయినప్పటికీ.
ఓకే
అదే తూర్పు ఈశాన్యం ఉన్నది, అది ఏ ప్లాట్ అయినా,
ఓకే
పడమర ఫేసింగ్ అయినా, దక్షిణం ఫేసింగ్ అయినా, ఉత్తరం ఫేసింగ్ అయినా, ఏ తూర్పు ఫేసింగ్ అయినా తూర్పు ఈశాన్యం వీధిపోటు మంచిది.
ఓకే
మూడవది దక్షిణ ఆగ్నేయం వీధిపోటు మంచిది.
ఓకే
నాలుగవది పశ్చిమ వాయువ్యం వీధిపోటు మంచిది.
నాలుగు మంచివి ఉన్నాయి.
నాలుగు మంచివి ఉన్నాయి.
అట్లానే దానికి నాలుగు ఆపోజిట్ చెడు ఉన్నాయి.
నాలుగు ఆపోజిట్లో ఉత్తర వాయువ్యం, తూర్పు ఆగ్నేయము, దక్షిణ నైరుతి, పశ్చిమ నైరుతి, ఈ నాలుగు వీధి పోట్లు మంచివి కాదు.
చెడు. ఓకే, అవి అసలు ఎక్కడ ఉంటాయి ఏంటంటే మనం కొంచెం బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుందేమో.
చేసుకోవచ్చు. బోర్డు మీద అయితే మనకు క్లియర్గా అర్థమైపోద్ది.
ఓకే, బోర్డు మీద చెప్దాం అయితే ఇది.
చేద్దాం.
ఓకే సార్, ఇప్పుడు మనకి వీధి పోట్లు వీధి చూపులు ఉంటాయి కదా, వీధి పోటు అంటే ఏంది, వీధి చూపు అంటే ఏంది, అసలు దీని ఫలితాలు ఏంటో కొంచెం చెప్పండి వివరంగా.
ఇక్కడ చూడండి, ఈ ప్లాట్లో ఉత్తర వాయువు వీధి పోటు,
ఉత్తరం దిక్కులో వాయువు మూలన వీధి పోటు తగిలితే
వీధి పోటు వలన
అది మంచిదా చెడుదా,
అది చెడు ఫలితాలను ఇస్తుంది.
ఏమేమి ఫలితాలు ఉంటాయి దానివల్ల?
దానివల్ల సంతానం నష్టం, ఆర్థికంగా నష్టపడతారు.
ఓకే ఓకే
రెండోది లేనిపోయిన గొడవలు కూడా వస్తుంటాయి.
ఓకే
వాయువు స్థానం పోటీ, ఉత్తర వాయువు స్థానంలో పోటీ ఉంటే చికాకులు, గొడవలు, కోర్టులు, వ్యవహారాల దాకా కూడా వెళ్ళే విషయాలు ఉంటాయి.
ఓకే
అందువల్ల ఈ ఉత్తర వాయువు వీధి పోటు ఆడపిల్లల మీద, మూడో సంతానం మీద
ఓకే.
చాలా చెడు ఫలితాలు ఇస్తుంటాయి.
ఇప్పుడు ఆడపిల్లల మీద చెడు ఫలితాలు అంటే ఇప్పుడు లేచిపోవటాలు అట్లానా?
అంటే ఆడపిల్లలు మీదంటే వాళ్ళు వివాహాలు వీళ్ళు
పెద్దలు చేసే
చెప్పిన పెద్దలు చేసిన నిర్ణయాలు కాకుండా వాళ్ళ స్వయం సొంత నిర్ణయాలు తీసుకొని వాళ్ళు అలాగా చేసుకుంటున్నారు చాలా చోట్ల.
ఓకే ఓకే ఓకే. అట్లా చూసాను, నేను కూడా చూసాను చాలా అట్లాంటి.
అట్లా అది ఆ ఫలితాలు అట్లా ఉన్నాయి.
Okay ఓకే ఓకే
ఆర్థికంగా కూడా నష్టపడతారు, లేనిపోయిన గొడవలు వస్తుంటాయి ముందు.
ఓకే ఓకే ఓకే
ఈ కారణాల వల్ల అనేక రకాల గొడవలు వస్తుంటాయి దీనివల్ల.
ఓకే
అదే పశ్చిమ నైరుతి వీధిపోటు. ఈ పశ్చిమ నైరుతి వీధిపోటు వల్ల యాక్సిడెంట్లు యజమానులకి, యజమానికి, యజమాని పెద్ద కొడుక్కి, మగ సంతానం మీద ఈ పని చేస్తుంటే కాళ్ళు జరగటము, అంటే యాక్సిడెంట్ అంటే మరణాలు జరగటము,
ఓకే ఓకే ఓకే. పశ్చిమ నైరుతి అంటే పురుషుల మీద మెయిన్.
పురుషుల మీద పనిచేస్తుంది.
ఓకే.
ఈ పురుషుల మీద కూడా ఏం చేస్తుంది, యాక్సిడెంట్ రూపంలో జరగచ్చు, లేదు వీళ్ళు అనవసరంగా ఎవరి మీదకైనా వెళ్ళొచ్చు, వాళ్ళు వీళ్ళ మీద రైటింగ్ చేయొచ్చు, వీళ్ళతోనే వాళ్ళ మీద రైటింగ్ చేయొచ్చు.
ఓకే ఓకే.
అనివార్య కారణాల వల్ల ఏదన్నా మరణాలు జరిగితే వీళ్ళు జైలుకు కూడా పోయే పని ఉంది,
అంటే అంటే ఇప్పుడు దుర్మార్గ ప్రవృత్తి అనేది వచ్చింది అంటారు దానివల్ల.
వచ్చింది.
దానివల్ల దుర్మార్గంగా
వాళ్ళ వాళ్ళ చేతల్లోనైనా వీళ్ళ పని
అదే వాడిని పొడుద్దాం వీడిని చంపుదాం అన్నట్టు ఉంటుంది ఆలోచన.
అన్నట్టుగా వాళ్ళ ఉద్దేశాలు అట్లా ఉంటాయి. కనీసం ఆ ఇంటి యజమాని పెద్ద కుమారుడు మీద బాగా ఎక్కువ పనిచేస్తాడు.
ఓకే.
అదే దక్ష అది అందువల్ల ఈ వీధి పోటు మంచిది కాదు.
ఓకే.
ఇదే దక్షిణ నైరుతి వీధిపోటు. ఈ దక్షిణ నైరుతి వీధిపోటు వల్ల స్త్రీల మీద ఆ ఇంట స్త్రీలు యజమానురాలు వాళ్ళ మీద అనేకమైన ఆరోగ్యాల్లో ఆరోగ్య సమస్యలు, మందులకు మానని మందులకు మానని జబ్బులు.
ఓకే. అంటే యజమానేనా? ఓకే ఓకే. ఆరోగ్య సమస్యలు. ఓకే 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 ఓకే.
రెండోది నీచ ప్రవర్తన కూడా జరుగుతాయి ఈ నైరుతి పోటీ ఉండేవాళ్ళు ఆడవాళ్ళు, లేదా సైలెంట్ అయిపోతారు.
ఓకే ఓకే
అంటే సైలెంట్ అంటే అనారోగ్యంలో సైలెంట్ అయినా పోవాలా, లేదా వీళ్ళు బయట అన్య ప్రదేశాల్లో తిరుగుతుంటారు,
ఓకే ఓకే
అన్య ప్రదేశాల్లో తిరుగుతుంటారు వీళ్ళ ఇష్టం వచ్చినట్టు.
ఓకే. అదేలే,
అందువల్ల ఈ నైరుతి వీధి పోటు, దక్షిణ నైరుతి వీధి పోటు కూడా మంచిది కాదు.
ప్రవర్తన మారిపోయింది. ఓకే.
అదే తూర్పాగ్నేయం వీధిపోటు. ఈ తూర్పాగ్నేయం వీధిపోటు వల్ల మనస్సర్ధలు రావటం, అదే భార్యాభర్తలకి,
ఎవరికి? ఓకే
రెండో సంతానం మీద,
ఓకే
లేదు కుటుంబంలో అన్నదమ్ములకు గొడవలు.
ఓకే.
ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళు అన్యులతో అక్రమ సంబంధాలు కూడా పెట్టుకుని ఉంటారు. ఆడ మగ వాళ్ళు వీళ్ళని వ్యత్యాసం ఏమీ లేదు.
ఓకే.
అందువల్ల ఈ కుటుంబాలు చెడిపోయి కాపురాలు రెండు వివాహాలు చేసుకునే పద్ధతులు కూడా ఉంటాయి.
ఓకే ఓకే.
ఇది దాంపత్య జీవితంలో వాళ్ళకి వీళ్ళకి పరస్పరంగా అన్యోన్యత లేకపోగా దీంట్లో అన్నదమ్ములు పిల్లకాయలు గొడవలు, ఎందులో రెండో సంతానం మీద పురుషులు భ్రష్టులు అవుతారు,
ఓకే.
చెడు ప్రవర్తనలకు లోనవుతారు.
ఓకే.
తాగుడు, వ్యసనాలకి, ఏదో జూదము, వీటన్నిటికీ వాళ్ళు వ్యసన వ్యసనానికి గురి అవుతారు.
ఓకే. అట్లా అగ్ని ప్రమాదాలు
ఆర్థికంగా ఆరోగ్యంగా అన్ని విధాలు నష్టపోతారు. అందువల్ల ఈ దక్షిణాగ్నేయ వీధిపోటు, తూర్పు ఆగ్నేయ వీధిపోటు పనికి రాదు.
తూర్పు ఆగ్నేయ వీధి పోటు మంచిది.
అయింది కదా.
ఓకే.
ఈ నాలుగు పోటీలు పనికి రావండి.
ఇవన్నీ పనికిరావు.
వీధి చూపులు ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ ప్లాట్కి పచ్చి తూర్పు ఈశాన్యం వీధిపోటు.
ఓకే.
ఈ తూర్పు ఈశాన్యం వీధిపోటు వల్ల యశస్సు, కీర్తి, ఆర్థికంగా ఆరోగ్యపరంగా యశస్సు రావచ్చని, యశస్సు కీర్తి ఆరోగ్యపరంగా వాళ్ళు రాజ నాయకులు కావచ్చు, వాళ్ళ పిల్లలు చదువుల్లో బాగా రాణించి రాణించి ఇతర దేశాలకు కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి వీళ్ళు, వాళ్ళ పిల్లకాయలు.
ఓకే. ఓకే. ఓకే.
ఉద్యోగం ఉండోళ్ళు ప్రమోషన్ రావచ్చు, గ్రామంలో నాయకత్వం చేయొచ్చు,
ఓకే.
పంచాయతీ ప్రెసిడెంట్ కావచ్చు, లేదు ఒక పెద్దరికం చేయొచ్చు.
ఓకే.
అక్కడ వీధిని బట్టి ఆ ఫ్లోటింగ్ని బట్టి, అంటే ఈ వీధి ఫ్లోటింగ్ రా జనాకర్షణ ఉంటుంది కదండి, రాకపోకలు, ఆ పరిస్థితులను బట్టి దీని ఫలితాలు ఉంటాయి.
ఓకే. ఓకే. అవునవును.
ఇవి రాజకీయ నాయకులు అవుతారు.
ఓకే. ఓకే. అంటే
వాళ్ళకి కనీసం డబ్బులు లేకపోయినా, వాళ్ళకి వసుధ ఆస్తి లేకపోయినా
మంచి పేరు ప్రతిష్టలు ఉంటాయి.
పేరు ప్రతిష్టలు ఉంటాయి.
ఓకే.
అనేక విధాలుగా సరదాగా ఉంటారు,
ఓకే.
సరదాగా అనిపిస్తుంటారు.
ఓకే. ఓకే. అదే అర్థమైంది.
ఎక్కడ పోయినా గౌరవ మర్యాదలు ఇస్తారు వాళ్ళకి.
ఓకే.
గౌరవం మర్యాదలు, రండి కూర్చోండని అనేక రకాలుగా సంబోధిస్తారు వాళ్ళని.
అదేలే. అవునవును.
పెద్దరికం.
ఓకే.
ఒక ఏదైనా గ్రామంలో, చిన్న గ్రామాల్లో ఏదైనా గొడవలు జరిగినాయి అనుకోండి, పెద్ద పెద్ద మనిషిగా ఈయన దగ్గరకు వస్తారు.
పెద్ద మనిషి. ఓకే.
పెద్దరికంగా
ఓకే. పెద్ద రకం లక్షణాలు ఉంటాయి దాంట్లో.
పెద్దరిక లక్షణాలు ఉంటాయి.
ఓకే.
లేదు ఇది తగాదును తీర్చమను, ఇది పరిష్కారం చేయమను,
అవును. ఓకే.
అనేక రంగాల్లో నాయకత్వం వహిస్తుంది.
ఓకే.
ఇది ఆర్థికంగా పూచి పడదు.
పూచి పడదా? ఆర్థిక
ఆర్థికంగా వస్తుందే కానీ దానికంత బలం లేదు.
ఆర్థికంగా బలం లేదు, పేరు ప్రతిష్ట.
ఆర్థికంగా బలం అనేది దానికి లేదు.
ఓకే.
దాని సమస్య కాదు అసలు.
ఓకే.
యశస్సు, కీర్తి, పేరు, ప్రఖ్యాతులు, పెద్దరికం, నాయకత్వం, వాళ్ళ పిల్లకాయలు మంచి పొజిషన్లో ఉంటాం.
ఓకే. ఇప్పుడు నార్మల్ ఈస్ట్ ప్లాట్ కన్నా కూడా తూర్పు తూర్పు ఈశాన్య వీధి పోటు ఉన్న ప్లాట్ మంచిది అంటారు.
తూర్పు ఈశాన్య వీధి పోటు మంచిది ఎంతైనా కానీ.
అంటే నా నార్మల్ ఈస్ట్ ఉన్న ప్లాట్ మంచిదా, తూర్పు ఈశాన్య వీధి పోటు ఉన్న ప్లాట్ మంచిదా?
తూర్పు ఈశాన్య వీధి పోటు ఉన్నది మా ప్లాటే మంచిది. అంటే సగా నుంచి ప్లాట్లో సగా నుంచి ఈ ప్లాట్లో ఇక్కడ ఉంటే ఇక్కడ ఉంటే ఇది తూర్పు ఈశాన్యం కిందనే వస్తుంది.
ఓకే.
లేదు నాలుగు భాగాలు చేసుకొని ఒక భాగం వచ్చినా కూడా పర్లేదు.
ఓకే.
ఆ వీధి ఎదురు కూడా గేట్ పెట్టుకోవచ్చు,
ఓకే.
అన్ని విధాలుగా.
ఓకే.
అది సౌఖ్యం.
ఓకే.
రైట్ ప్లాన్ ఇది.
ఓకే. మళ్ళీ ఉత్తర ఈశాన్యం అయితే
ఇది ఉత్తర ఈశాన్యం అన్నారు. ఈ ఉత్తర ఈశాన్యం చాలా విలువైంది. ఎలా విలువైంది? ఇదేమో నాయకత్వం, పేరు ప్రఖ్యాతులకు వస్తుంది ఇది.
అవును,
అది ఆర్థికంగా పనిచేసిద్ది.
కుబేర స్థానం.
ఉత్తర ఈశాన్యం. ఈ ఉత్తర ఈశాన్యంలో ఎప్పుడు ధనం తరుగుండదు.
ఓకే.
ఏదో తీరిగా ఇంటికి ఎప్పుడు నిరంతరం ఒక వ్యాపార నిమిత్తమో లేకపోతే ఇంకొక విధంగానో అందరికంటే బాగా
ఆర్థికంగా ఉంటారు.
ఆర్థికంగా ఉంటూ ఆ ఇంటి స్త్రీలకి ఆనందం, ఉత్సాహం.
ఓకే.
అవసరమైతే వాళ్ళే పెత్తనం చేస్తారు. ఇంటి పెత్తనం
ఓకే. ఓకే.
ఎట్లా? ఇంటి పెత్తనం అంటే ఏంటండి, ఇంట్లో వచ్చిన రూపాయిని పొదుపు చేసో మంచి చేసో చెప్పులు చేసో వాళ్ళ చేతుల మీదుగా తీసుకునే పని చేసిద్ది.
అదేలే మంచి. ఓకే. ఓకే, అర్థమైంది.
నువ్వు నువ్వు బీరువా కాడికి వెళ్ళి తీసుకునే పని కాదు, వాళ్ళ చేతి మీదుగా నువ్వు అడిగితే వాళ్ళే వాళ్ళ దాసి వాళ్ళే నీకు ఇస్తుంటారు.
ఓకే. అదేలే, అంతేగాని చెడు ఫలితాలు కాదు.
చెడు కాదు కదా ఇది.
అవునవును.
సౌఖ్యం, తరగని సిరి,
ఓకే. ఓకే.
ఈ విషయం ఉత్తర ఈశాన్య విషయం.
ఓకే.
ఆడవాళ్ళకు కూడా సంతాన ఆడ సంతానానికి కూడా బాగుంటుంది,
మంచిది. ఓకే.
వీళ్ళకి కూడా బాగానే ఉంటుంది, మగపిల్లలకు కూడా.
ఓకే.
కానీ దీనంత ఇది మగపిల్లలకు రాదు. ఇది
ఓకే.
ఆ పని చేయలే చేయలేదు.
అదే
డబ్బు ఆడవాళ్ళ మీద బాగా పనిచేస్తుంది.
ఇప్పుడు ఉత్తరం ఉన్న ఓన్లీ ఉత్తరం ఉన్న ప్లాట్ కన్నా కూడా ఉత్తర ఈశాన్యం ఉన్న వీధి పోటు ఉన్న ప్లాట్ మంచిది అంటారు.
ఆ ఉత్తర ఈశాన్యం ఉన్న ప్లా అంటే ఉత్తరం ఏ ముఖం ఉన్నా తూర్పు
ఓన్లీ ఉత్తరం రోడ్డు ఉన్న ప్లాట్ కంటే ఉత్తర ఈశాన్యం వీధి పోటు ఉన్న ప్లాట్ మంచిది అంటారు.
ఉత్తర ఈశాన్యం వీధిపోటు ఉత్తరం రోడ్డు ఉంటుంది. ఉత్తరం రోడ్డు ఉన్నా ఈశాన్యం నుంచి వీధిపోటు అంటే దానికి అర్థం ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళు, ఈ పైన ఉన్న వాళ్ళు తగ్గి ఉంటారు. ఈ ప్లాటు
ఓకే.
ఈ ప్లాట్ వాళ్ళు వెనక్కుంటారండి, వీళ్ళు ముందుకు చొచ్చుకొని పోయి కడతారు ఒక్కో చోట.
అవును, అప్పుడు అవును, అట్లా ఉన్నప్పుడే కదా ఈశాన్య వీధి పోటీ ఉంది అనేది.
అంతే కదా.
అవును
వీళ్ళు అప్పుడెప్పుడో కట్టుకున్నారు, ఇప్పుడు వచ్చి రోడ్లు వేశారు, ఆ ప్లాట్లన్నీ వెనక్కేశారు, ఏదో ముందుకున్నది పూర్వం కట్టుకున్నది.
అవును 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 ఈశాన్య వీధి పోటీ
ఆ వీధిని వీధిని వీళ్ళు అది వీ ఊరిని మింగేది అంటారు, ఊరిని మింగును అని.
పోటీ. ఓకే.
ఊరిని మింగు కాకపోయినా వీధి పోటు ఉత్తర ఉత్తర ఈశాన్య వీధి పోటు ఆర్థికంగా స్త్రీలకి సౌఖ్యం.
అట్లానే పశ్చిమ వాయువు అయితే
ఇదిగో పశ్చిమ వాయువ్యం, ఇది కూడా నాయకత్వం తెచ్చిద్ది.
నాయకత్వ లక్షణాలు పొలిటికల్ పొలిటికల్గా.
నాయకత్వం నాయకత్వం రావాలి.
ఓకే
నాయకత్వమే. ఈ తూర్పు ఈశాన్యం వీధి పోటుకి ఎంత బలం ఉందో అట్లాగే పశ్చిమ వాయువ్యం వీధి పోటుకు కూడా అంత బలం ఉంది.
ఓకే
అది చేసిన పనులే ఇది కూడా చేస్తుంటారు.
ఓకే పొలిటికల్ పొలిటికల్గా మంచి పొలిటికల్గా మంచి ఉంటుంది.
ఈ రోడ్డు ఫలితాలు కూడా పొలిటికల్, అది ఇది కూడా పొలిటికలే కదా.
ఓకే.
ఈ రెండు దిశలో ఇది ధనం వస్తుంది, పొలిటికల్ ఉంటుంది, పేరు ప్రఖ్యాతులు అంటే అవే కదా, యశస్సు కీర్తి, అవన్నీ కూడా దీనికి ఫలితాలు దీనికి దీనికి తగు విధంగానే వస్తాయి.
అవును అవునవును. ఓకే. అట్లానే దక్షిణాగ్నేయం అయితే
దక్షిణాగ్నేయం ఇదిగోండి, ఈ దక్షిణాగ్నేయం ఉండా వీధి శూలం ఉందనుకోండి, ఈ దీనివల్ల ఆర్థికంగా ధనం వస్తూ ఉంటుంది.
ఓకే
నీ దగ్గర లేకపోయినా అవతల వాళ్ళ దగ్గరలో ఇతర వాళ్ళ దగ్గరలో ధనం నీకు లోటు లేకుండా అప్పైనా పుడుతుంది
ఓకే
తెచ్చుకోవటానికి.
ఓకే
ఇది కూడా స్త్రీలకు మంచి పని చేసింది.
ఓకే దక్షిణాగ్నేయం.
స్త్రీల మీద దక్షిణాగ్నేయం బాగా పనిచేస్తుంది. ఆ ఇంటికి సౌఖ్యం ఏర్పడుతుంది, డబ్బు తరుగు ఉండదు,
Okay ఓకే ఓకే
మంచి తెలివి కల వాళ్ళు అవుతారు దక్షిణాగ్నేయంలో స్త్రీలు. వీధి పోటు ఉంటే మంచి తెలివిగా అంటే మంచి విధానంగా బాగా ఆ కుటుంబాన్ని నడుపుకోవటం అవన్నీ వస్తాయి, ఆమెకు వస్తుంది పేరు ప్రఖ్యాతులు అన్నీ
okay ఓకే ఓకే ఓకే. ఈ వివిధ చూపు వల్ల ఫలితాలు ఇట్లా ఉంటాయి.
ఇట్లా ఉంటాయి.
వీటి నాలుగిట్ల కల్లా ఏది బెస్ట్?
నాలుగిట్లోకి ఏదంటే ఒక విషయం, ఒకరు డబ్బే ముఖ్యం అంటారు, ఒకరు పేరే ముఖ్యం అంటారు,
అవునా, వాళ్ళ అభిప్రాయాన్ని బట్టి వాళ్ళ ముఖ్యం.
అభిప్రాయాన్ని బట్టి ఉంటుంది కదా.
వాళ్ళు పొలిటికల్గా మంచిగా ఉంటే చాలా అనుకుంటారు,
ఒక్కొక్కరు నాకు అది కావాలయ్యా అంటారు,
ఒకరు వ్యాపార నిమిత్తం బాగా ఉంటే చాలా అనుకుంటారు.
నాకు ఈ పొలిటికల్ ఎందుకయ్యా, నాకు ఈ పెత్తనాలు ఎందుకు, డబ్బు వస్తే మూట మూట ఇంట్లో పెట్టుకుని నాకేదో సుఖ సౌఖ్యాలు అనుభవిస్తానని ఒకరు అనుకుంటారు.
అవునవును,
అందువల్ల దేని ఫలితాలు దానికే కానీ ఒకదానికి ఒకదానికి చక్కగా ఒకరికంటే ఒకరు మిగులు అంటానికి లేదు.
దానికి ఉంటాయి. Okay right. అట్లానే ఇప్పుడు ఓన్లీ తూర్పు ఇది పోటు ఉంటుంది,
ఓన్లీ తూర్పు వీధి పోటు.
తూర్పు రోడ్డు మొత్తం కింద మనకి బ్యాక్ సైడ్ బ్యాక్.
ఇదిగో ఇక్కడ ఇదిగోండి, ఈ రోడ్డు వీధి పోటు ఉంది, తూర్పు వీధి మొత్తం రావచ్చు.
అవును, మొత్తం ఉంది. ఇప్పుడు నలభై ఫీట్లు ఫ్లాట్ అనుకుంటే నలభై ఫీట్ల రోడ్డు ఉంటుంది.
ఈ తూర్పు ఈశాన్యం వీధి పోటు అంత మంచి పని చెయ్యకపోయినా
ఓకే, మంచిదే.
మంచిదే, అంత పని చేయకపోయినా మొత్తానికి ఉన్నది.
ఓకే.
ఇది తూర్పు ఈశాన్యానికి, తూర్పుకి, తూర్పు ఆగ్నేయానికి అన్నిటికీ ఉంది కదా, మిళితంగా ఉంటుంది.
అవును. ఓకే
మిళితంగా అంటే అన్ని కలబోసి ఉంటుంది, నిన్ను బట్టి నష్టం చేసేది కాదు,
ఓకే ఓకే.
అన్నీ ఉంది కదండి.
అవునవును.
అది దాని ఫలితాలు చక్కగానే ఉంటాయి. మగాళ్ళ మీదనే పనిచేసేది, మగాళ్ళు మగ సంతానం మీద పనిచేస్తారు.
ఓకే, యజమాని.
అది కూడా ఎస్ఎస్ కిందనే పనిచేసేది.
ఓకే,
ఎస్ఎస్ అంటే నువ్వు అక్కడ ఉన్న వాళ్ళు ఎస్ఎస్ అంటే ఎంతవరకు ఎస్ఎస్?
అదేలే కీర్తి.
నువ్వు ఆ ప్లాట్లో, ఆ ఊర్లో, ఆ బజార్లో వాళ్ళకంటే మిగులుగా ఉంటావు కదా.
అదేలే, అంతే. అది వంద మంది అంటే వంద మందిలో మిగులు, అదే లక్ష మంది అంటే లక్ష మందిలో మిగులు అట్లా.
ఆ వీధిలో ఉన్నారు ఎలాంటి ఆ వీధిలో ఉన్నారు కదా సార్, ఆ పది ఇళ్ళు, ఇరవై ఇళ్ళు, యాభై ఇళ్ళు లేదా కాలనీ, దాంట్లో నువ్వు మిగిలే కదా, పేరు ప్రఖ్యాతులు వస్తాయి కదా.
అవునవును. ఓకే ఓకే. అవునవును. ఓకే, అట్లానే పశ్చిమ మొత్తం పోటీ ఉంటే
పశ్చిమ మొత్తం పోటీ ఉన్నా కూడా ఇబ్బంది లేదు, నాయకత్వమే, దానికి కూడా నాయకత్వమే.
ఇబ్బంది లేదు. నాకతను
ఇగో పశ్చిమ
పశ్చిమ ఓన్లీ వెస్ట్ ఫేస్. అదే.
ఈ పోటీ అండి, ఈ ప్లాట్కి పశ్చిమ వీధి మొత్తం పోటీ వచ్చినా అది నాయకత్వ లక్షణాలు ఉన్నాయి, మంచిదే.
అవునవును. అవును. ఓకే, ఇబ్బంది మంచిదే అది. అట్లానే దక్షిణం ఓన్లీ దక్షిణం ఉంటుంది పోటీ, దక్షిణ ప్లాట్ మొత్తం.
దక్షిణ ప్లాట్ మొత్తం ఉన్నప్పుడు దక్షిణ ప్లాట్ మొత్తం ఇదేగా, ఇదేగా, ఇది
అదే పై పైన పైన. అవునవును. దాని పక్కన యారో మార్కేషన్ కదా, కాదు కాదు అది
ఇది కదా దక్షిణ వీధి పోటు.
అది.
దక్షిణ వీధి పట్టారు.
ఈ దక్షిణ వీధి పోటుకి వీలైన వరకు షాపులకి చాలా మంచిది.
దక్షిణ మొత్తం పోటీ ఉన్నా కూడా మంచిదే.
దక్షిణ మొత్తం ఉన్నా కూడా నాలుగు షాపులు పెట్టుకో, ఎన్నన్నా పెట్టుకో, ఆ షాపులకి చాలా మంచిది.
అది ఇంటికైతే
ఇంటికి మంచిది కాదని కాదు, కానీ ఒక రకమైంది యావరేజ్గా ఉంటుంది.
ఓకే
కానీ షాపులకైతే నెంబర్ వన్గా ఉంటుంది.
ఓకే
ఈ పశ్చిమ వీధి పోటు కూడా షాపులకి నెంబర్ వన్ అండి.
ఓకే. దక్షిణం పశ్చిమం షాపులకు బాగుంటుంది.
ఎన్ని షాపులు కట్టి మనం ఇక్కడ మనం గేట్ పెట్టుకొని ఇంట్లోకి వెళ్ళొచ్చు. మళ్ళా
అట్లా అట్లానే ఉత్తరం అయితే ఓన్లీ ఉత్తరం వీధి పోటీ
ఉత్తరం ఉత్తరం వచ్చేసి ఆ ప్లాట్ మొత్తానికి ఇదిగోండి, ఇది కూడా ఇబ్బంది లేదు, ఆర్థికంగా ఇబ్బంది లేదు.
ప్లాట్ మొత్తానికి ఉంటే కింద. ఓకే ఓకే ఓకే.
ఎస్ఎస్ కాదు అది, ఆర్థికంగా ఇబ్బంది లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ నష్టపడుతుందో, నిన్ను లాభపడిచే పనే చేస్తుంది.
నష్టపడుతుంది. ఓకే.
అక్కడ స్త్రీల సౌఖ్యం, స్త్రీల మాట విలువ ఉంటుంది.
ఇప్పుడు ఓన్లీ ఉత్తరం వీధి పోటు లేని స్థలం ఒకటి ఉంది, ఉత్తరం వీధి పోటు ఉన్న స్థలం ఉంది. ఏది బెస్ట్?
ఉత్తరం వీధి పోటు ఉన్నదే బెటర్.
నార్మల్ ఉన్న ప్లాట్ కన్నా కూడా ఇదే బెస్ట్ అంటారు,
నార్మల్గా ఉన్న దానికంటే కూడా ఉత్తరం వీధి పోటు మొత్తం ఉన్నది కూడా పర్లా, మంచిదే.
మంచిదే. Okay okay okay.
అందువల్ల దానివల్ల వచ్చిన ఇబ్బంది లేదండి.
అట్లా ఇంకొక డౌటు, నార్త్ ఈస్ట్ కార్నర్ చెప్పుకున్నాం ఇందాక, ప్లస్ టైపు రోడ్లు ఆగిపోకుండా నార్త్ ఈస్ట్ కార్నర్ రోడ్లు సాగిపోయినాయి. ఆ ప్లాట్ బెస్టా, ఉత్తర ఈశాన్యం పోటీ ఉన్నది బెస్టా?
ఉత్తర ఈశాన్యం వీధి పోటు ఉంది బెస్ట్.
ఓకే, తూర్పు ఈశాన్యం
స్టార్టింగ్లో రోడ్లు వీధులు ఆగలేదు, చక్కగా వెళ్తున్నాయి.
ఓకే,
ఈశాన్య బ్లాకే తక్కువ కాదు కానీ దాన్ని పోల్చుకుంటే తక్కువ.
ఎక్స్ట్రా మార్కులు పడతాయి దీనికి.
ఎక్స్ట్రా
వీధి చూపులు పడే కొన్ని వీధి చూపులు అంటే మార్కులు మన పిల్లలకి మార్కులు వేసినట్టుగానే తూర్పు నార్మల్గా ఉంటే నార్మల్ నార్మల్ స్టూడెంట్, ఇవన్నీ ఎక్స్ట్రా మార్కులు.
ఎక్కువ ఎక్కువ నార్మల్ Extra.
North east corner plus.
ఆ ఇంట సిరి సంపదలు లోటు ఉండదండి.
ఓకే ఓకే
సిరి సంపదలు ధనం ఆడవాళ్ళకి సౌఖ్యము.
ఓకే
ఏ ఇంటైతే ఆడవాళ్ళు సౌఖ్యంగా ఉంటారో అక్కడ ధనం చేకూరుతుంది.
ఓకే ఓకే, మంచి మాట.
ఆడవాళ్ళు రోధంలో రోధాలతోటి బాధలతోటి అనేక రకాలుగా ఇబ్బందులతోటి పీడించబడ్డారనుకోండి, అక్కడ ధనం నిలవదు.
ఓకే ఓకే, అట్లానే మనకి తూర్పు మన ఇంటి వరకు రోడ్డు వచ్చి ఆగిపోతుంది. తూర్పు తూర్పు వీధి పోటే తూర్పు ఆగిపోతుంది మన ఇంటికి వచ్చి, అది మంచిది అంటారు, తీసుకోవచ్చు అంటారా?
తీసుకోవచ్చు. తూర్పు మొత్తం ఉంది కదా,
మొత్తం ఉన్నది మన వచ్చి ఆగిపోయింది, డెడ్ ఎండింగ్ మందే.
ఈశాన్య అంతే. ఈశాన్యాన తగలకుండా దక్షిణాగ్నేయం కొంతవరకు ఉండి ఈశాన్యం తూర్పు వరకు తగలకపోతే పనికిరాదు. మళ్ళా తూర్పు ఈశాన్యానికి పూర్తిగా తగలాలండి, నిండుగా రావాలి.
ఓకే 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 ఓకే, మన ఇంటి వరకే వచ్చింది. మన ప్లాట్ నలభై ఫీట్లు ఉంది, నలభై ఫీట్లు వచ్చి ఆగిపోయింది, మంచిది.
చాలా మంచిది, మంచిది.
అట్లానే మన ఉత్తరం వచ్చి ఆగిపోయింది.
ఉత్తరం కూడా మంచిది, ఆగిపోయినా మంచిది.
అదే పరమట
పరమటి చెప్పుకున్నాం. పరమటి విషయం ఏంటంటే ఆగిపోయింది, అది షాపులకి బాగుంటుంది.
మనకు వచ్చి ఆగిపోయింది మనకి
రోడ్డు ఆగింది సార్, షాపులకు బాగుంటుంది.
డెడ్ ఎండింగ్. ఓకే, దక్షిణమైన అంతేనా?
దక్షిణమైన పరమట
డెడ్ ఎండింగ్ ఆగిపోయింది, అంతవరకు మన మన దగ్గరకు వచ్చి ఆగిపోయింది.
ఆగదండి. ఆ రోడ్డు వచ్చి మన ఫ్లాట్ కాడికి వచ్చి ఆగిపోతుంది.
ఓకే
అప్పుడేమైంది, అది షాపులకి ఏదో బిజినెస్ పరంగా పనికి వచ్చిందండి.
ఓకే
దానికి కూడా ఇల్లు కూడా కట్టుకోవచ్చు, కట్టే విధానం ఉంది.
ఓకే
ఆ నైరుతి పోటీని తగ్గించి వేరే వాల్ పెట్టి దానికి సపరేట్గా వాల్ పెట్టుకొని ఏదో ఒక షాప్ పెట్టి పొలాన్ని కట్ చేసి నైరుతి తగ్గించి పశ్చిమ సింహ పశ్చిమ ప్లాట్ అనుకోండి, ఇది పశ్చిమ ప్లాట్ అండి
ఓకే, దానిలో ఎక్స్ట్రా కరెక్షన్లు అదేలే. అవును.
ఇది కదా, ఈ రోడ్డు అంతా వస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ వన్ బై ఫోర్త్ కట్ చేసి
ఓకే
సార్, ఈ వన్ బై ఫోర్త్ కట్ చేసి ఇది షాప్ పెట్టాం.
ఓకే
దీన్ని ఇట్లా కాంపౌండ్ పెట్టుకొని ఇది నైరుతి తగ్గినా కూడా మన పనికి వచ్చింది.
ఓకే,
ఎట్లండి ఈ షాపు ఇంతవరకు కాంపౌండ్ పెట్టుకోవాలి అంటే దీని భాగాల ప్రకారం వన్ బై ఫోర్త్ కట్ చేయాలి.
అర్థమైంది, అర్థం. ఓకే.
నుంచి కూడా వన్ బై ఫోర్త్ కట్ చేయాలి.
ఓకే.
కట్ చేసి మూడు భాగాల్లో మనం ఇల్లు కట్టుకోవచ్చు. ఇది తగ్గినప్పటికీ ఇక్కడ ఇక్కడ ఈ ముందర ఓపెన్ ఉంది కదా, దానికి మనం ఇక్కడ కాంపౌండ్ పెట్టాం.
ఓకే. అవును. అవును.
ఈ కాంపౌండ్ ఇట్లా వెళ్ళింది, ఇట్లా ఇట్లా వెళ్ళింది.
ఓకే.
ఇది తగ్గినా కానీ ఇక్కడ ఇల్లు కట్టుకోవడానికి మనం శ్రేయస్కరం.